హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో టాపిక్ వచ్చేసి మనం జీవితంలో మర్చిపోలేని గుర్తు పెట్టుకోవాల్సిన ఎనిమిది విషయాల గురించి మాట్లాడుకుందామండి. ఏంటంటే మొదటిది, సంతోషంతో ఉన్నప్పుడు మాట ఇవ్వకండి. ఎందుకంటే మనం సంతోషంలో ఇచ్చే మాట పైన ఎదుటి వాళ్ళు ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ అన్నా పెట్టుకోవచ్చు. ఇంకొకటి, కోపంలో సమాధానం ఇవ్వకండి. ఎందుకంటే మనం కోపంలో ఎలా సమాధానం ఇచ్చినప్పుడు ఎదుటి వాళ్ళకు అది ర్యాష్గా అనిపిస్తుంది కాబట్టి. దుఃఖంలో నిర్ణయం తీసుకోకండి. దుఃఖంలో ఉన్నప్పుడు మన మనసు చాలా సున్నితంగా ఆలోచిస్తుంది. విలువ లేని చోట మాట్లాడకండి. ఎందుకంటే మనకే విలువ లేని చోట మన మాటకి ఏం విలువ ఏం విలువ దొరుకుతుంది? ప్రేమ లేని చోట ఆశపడకండి. ప్రేమ లేని చోట మనకు ఎదుటి వాళ్ళ నుండి ఎలాంటి స్పందన లభించదు కాబట్టి. దూరం పెడుతున్న వారికి దగ్గర అవ్వకండి. మన దూరమే వాళ్ళకు సంతోషాన్ని ఇస్తుందంటే అంతకుమించి మనకి ఇంకేం కావాలి చెప్పండి. నిర్లక్ష్యం చేసే వారి కోసం ఎదురు చూడకండి. దీనివల్ల మన సమయం వృధా అవుతుంది తప్ప ఇంకా ప్రయోజనం ఏం ఉండదు. భారం అనుకునే వాళ్లకు మన దూరంగా ఉండండి. ఈ విషయాలు కనుక పాటిస్తే జీవితంలో మనం బాధపడ బాధపడకుండా ఉంటాం.